Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక పెద్దగా మార్పు లేదు, రెండు మార్కెట్లోనూ ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్తున్నాయి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹30 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికింది. ₹30 to ₹50 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹70 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 70 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹70 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹30 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికింది. ₹30 to ₹60 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹100 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 130 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹130 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.